కొత్తగూడెం ఏరియా సింగరేణి జిఎం కార్యాలయం ఎదుట ఐఎన్టీయూసీ ధర్నా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి కార్మికులకు సొంత ఇంటి కల నెరవేర్చాలని, ఇన్కమ్ ట్యాక్స్ను తీసివేయాలని, మెడికల్ అటెండెన్స్ రూల్స్ను మార్చాలని, మారుపేర్ల అంశంతో పాటు ఇరవై ఐదు వివిధ సమస్యలను పరిష్కరించాలని కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయం ఎదుట I N T U C ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ నాయకులు రజాక్ మాట్లాడుతూ మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చాలని, సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలను సాకారం చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న మారుపేర్ల అంశాన్ని సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సత్తుపల్లి వర్క్ షాప్లో మౌలిక సదుపాయాలతో పాటు క్యాంటీన్ సదుపాయం కల్పించాలన్నారు. దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయని సింగరేణి క్వార్టర్ల నిర్మాణాలను మెరుగుపరచాలన్నారు. అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయిన మైనింగ్ స్టాఫ్, టెక్నీషియన్స్, ఈపీ ఆపరేటర్స్కు సర్ఫేస్లో సూటబులిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నూతన బొగ్గు బావులను తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, నూతన బదిలీ విధానం రద్దు చేయాలని, మెరుగైన క్యాడర్స్ స్కీమ్ అమలు చేయాలన్నారు. డిస్మిస్ కార్మికులకు మరో అవకాశం ఇవ్వాలని కోరారు. మహిళా కార్మికుల కోసం అన్ని మైన్స్ డిపార్ట్మెంట్ ఓసీలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కొత్తగూడెంలోని ప్రధాన ఆసుపత్రిలో అన్ని రకాల వైద్యులను ఏర్పాటు చేయాలని, నాణ్యమైన మందులు ఇవ్వాని కోరారు. డీఎల్ఆర్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ అయిన రోజునే కార్మికులకు అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు.
ఈ మధ్యలో జరిగినటువంటి కోర్ కమిటీ మీటింగ్ లో జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఐఎన్టీసీకి సంబంధించి ఏవైతే కార్మిక వర్గానికి ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పెండింగ్ లో ఉన్న సమస్యల్ని ఒక ధర్నా మెమోరాండం ద్వారా ఇస్తూ జిఎం ఆఫీసులో ముట్టడి, మొదట మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లలో ఏడో తారీఖు గురువారం మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో నల్లబార్జీ నిరసన, అదేవిధంగా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ అన్ని జిఎం ఏరియాలలో జిఎం ఆఫీసులలో ధర్నా చేస్తూ మెమోరాండం ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మన నాయకులు జనక్ ప్రసాద్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కార్మికులకు ఉన్నటువంటి సొంతింటి పథకాన్ని, అదేవిధంగా పెర్క్స్ పై మాఫీకి సంబంధించి గతంలో ఏదైతే కోల్ ఇండియాలో ఇస్తున్నారో, ఇక్కడ సింగరేణి అధికారులకు ఇస్తున్నారో మన కార్మిక వర్గానికి కూడా ఇవ్వాలని కోరడం జరిగింది. అదేవిధంగా కొత్త క్వార్టర్స్ నిర్మాణం, పెండింగ్ లో ఉన్నటువంటి క్యాడర్ స్కీమ్ అంశాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా లాభాల వాటాకు సంబంధించి గత సంవత్సరం కన్నా ముందే అధిక ఇస్తూ అధికంగా ఇస్తూ లాభాల వాటాను త్వరితగతిన ప్రకటించాలని కోరడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్పిటల్ని ఆధునీకరించాలని, ముఖ్యంగా సత్తుపల్లి, రామవరం, రుద్రంపూర్లో హాస్పిటల్స్ ను ఆధునీకరించాలని కోరడం జరిగింది. ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి బర్నింగ్ ఇష్యూ ఏదైతే ఉందో ఈ ఏరియాకి సంబంధించి నూట యాభై ఏడు మంది జనరల్ ఎస్టేట్ ని ఇవ్వాల్సిన అవసరం ఉండే. గతంలో కొత్తగూడెం ఏరియాకి సంబంధించిన వాళ్ళని కొత్తగూడెం ఏరియాలో ఇచ్చేవారు. అలాంటిది కాకుండా వాళ్ళకి సంబంధించింది నూట యాభై ఏడు మందికి ఒక సర్క్యులర్ విడుదల చేసి నూట యాభై ఏడు మందిని అదర్ ఏరియాస్ నుంచి కూడా తీసుకునే అవకాశాన్ని తెలియజేస్తున్నారు. కానీ అట్లా కాకుండా గతంలో ఏ విధంగా అయితే ఇచ్చారో జనరల్ ఎస్టేట్ సంబంధించి వారందరినీ కూడా కొత్తగూడెం ఏరియా నుంచి ఉన్న అండర్ గ్రౌండ్ పీవీకే నుంచే తీసుకొని వాళ్ళకి సర్ఫేస్ మజ్దూరులు ఇవ్వాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఆ అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్ అయినటువంటి ఓవర్మెన్లు కానీ, ఫోర్మెన్లు కానీ, టెక్నీషియన్స్ కానీ, ఈపీ ఆపరేటర్లకి షూట సర్ఫేస్ లో షూటబుల్ జాబ్ ఇవ్వాలని గతంలో కోరడం జరిగింది, ఇప్పుడు కోరుతున్నాం. ఏదైతే విజిలెన్స్ సంబంధించి పెండింగ్ ఉన్నాయో వాటిని అన్నింటినీ త్వరగా పరిష్కరించాలని కోరుతున్నాం. గతంలో పెండింగ్ ఇష్యూ ఉన్నటువంటి మార్ల మారుపేర్ల అంశాన్ని కూడా త్వరగా పూర్తి చేసే విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కొత్తగూడెం ఏరియాలో ఉన్నటువంటి సత్తుపల్లిలో కొన్ని మౌలిక సదుపాయాలు తక్కువ ఉన్నాయి. ఆరు ఏరియా వర్షాల్లో క్యాంటీన్ ఫెసిలిటీ లేదు. సత్తుపల్లిలో సంబంధించి ఈ మధ్యలోనే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. వాటిని అరికట్టే విధంగా సెక్యూరిటీని, సీసీ కెమెరాలతో పాటు ఆ కార్మికులకు సంబంధించిన డోర్ ఫెసిలిటీ అవన్నీ చేంజ్ చేసి ఇక ముందు వచ్చే వాటిల్లో కొత్తగా ఇచ్చి వాటిని ఎన్నో ఆధునిక డోర్స్ వస్తున్నాయి, ఇవన్నింటినీ ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉందని గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అదే విధంగా కొత్త బావులు తీసుకురావాలని గతంలో డిమాండ్ చేశాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జనక్ ప్రసాద్ గారి చొరవతో మన భట్టి గారిని, పొంగులేటి గారిని అందరినీ కలుపుకొని ఈ మధ్య కాలంలో నైని బ్లాక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో పంతొమ్మిదో తారీఖు, మొన్న ఐదో తారీఖు బీకేఓసిపి పంతొమ్మిదో తారీఖు పూర్తి స్థాయిలో బీకేఓసిపి ఓపెన్ అవుతుంది. గతంలో ఇచ్చిన ఏదైతే శ్రావణపల్లి కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, కళ్యాణగని కావచ్చు, కోయగూడెం కావచ్చు, ఇవన్నీ ఈ గతంలో ఎంఎండిఆర్ చట్టం కింద బయటికి ఇచ్చిన వాటిని కూడా సింగరేణి మోనోపలి సింగరేణికే ఇచ్చే విధంగా చూసి ఇక్కడ కార్మికుల్ని, కార్మిక కుటుంబాల్ని కాపాడాలని కోరడం జరుగుతుంది. ఏదైతే కనీస పనికి కనీస వేతనం కాంట్రాక్ట్ లేబర్కి ఇవ్వాలని కోరుతున్నామో అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఖాళీగా ఉన్న క్వార్టర్స్ ను పీనల్ రేటుతో పాటు ఏదైనా రెంటో లేక నామినల్ బేసిస్ గా ఇచ్చే విధంగా చూడాలని కోరడం జరుగుతుంది. ఈ ఈ కొత్తగూడెంలో ఉన్నటువంటి ఏ ఇష్యూ అయినా ఐఎన్టీయూసీ పారదర్శకత పనిచేస్తుంది, కార్మికుల సమస్యలు పరిష్కరిస్తుందని ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, కార్మికుల పరిష్కారానికి మనతో పాటు మన పెద్దలు జనక్ ప్రసాద్ గారు, త్యాగరాజు గారు విశేషమైన కృషి చేస్తున్నారు. వారికి మనందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాయి. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్ కి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం. జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్. Thank you. I N T U C, I N T U C.